కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. జై తెలంగాణ. ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే.
జై తెలంగాణ. కొప్పులీశ్వరన్న గారి నాయకత్వం, కొప్పులీశ్వరన్న గారి నాయకత్వం, పుట్టమదన్న గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం. జై కేసీఆర్, జై తెలంగాణ. గెలిపిద్దాం, గెలిపిద్దాం.
కారు గుర్తు తమ్ముడు, కారు.
ఏమైంది లేటు? పడగొట్టడానికి వస్తారు మొత్తం అంబలాయి.
తమ్ముడు మర్చిపోకు తమ్మే, పుట్టమ నాయకత్వం తీసిన.
धोखा दी क्या क्या
చెప్పండి. మొన్న పోయినసారి వేసిళ్ళు, మంచిగా గెలిపించిండు. అంటే గెలవకున్నా కూడా మీ మెజార్టీ వచ్చింది. ఈసారి కూడా అట్లనే రావాలి, ఇంకా ఎక్కువ రావాలి ఇంకా.
परेशान हो रहे लोग नहीं? ओके भाभी।
చెప్పండి, మనం చెప్పండి. అయ్యో, మీరు చెప్పదు అక్కడ దగ్గర మనకు తెలుసు కాబట్టి.
తప్పులేదు.
నమస్తే.
మంచిగా ఉన్నావా కొడుకు?
విన్నావా? పుట్టమదన తోలిండు మా అవ్వలను, అక్కలను, చెల్లెలను, తమ్ముళ్ళు అందరూ కలిసిరమ్మని.
ఓకేనా? ఎంతో మంది రైతులు వస్తారు, చూస్తారు కదా టీవీలలో.
కరెంట్ ప్రాబ్లం కానీ అన్నీ సార్ మళ్ళీ మనం గెలిపించుకుంటే.
పెన్షన్లు ఇస్తలేడు, ఏం ఇస్తలేడు, గ్యాస్ ఐదు వందలు అన్నాడు, మోసం చేసిండు. ఆడోళ్ళకు పెన్షన్ ఇస్తా అన్నాడు, అది మోసం చేసిండు.
మొన్న మన వార్డు నుంచి మంచిగా వేసిండు, అదే విధంగా ఇంకా కొంచెం ఎక్కువ రావాలి. మన వార్డే బయట మంచిగా ఉంది కాదు.
అదే మర్చిపోవద్దమ్మా, చెప్పండి అందరికి.
దోస్తులు తమ్ముడు అన్నాడు.
ఇట్లా పట్టుకో ఇది కూడా.
ఓకే.
నీకు ఎప్పుడు కాదు కానీ ఇటు ఒకటి ఫోటో మన దోస్తు,
నేను గిట్టు ఉంటా పాటు.
దోస్తు బాగా అభిమాని. ఓకేనా?
ఓకే.
అన్ని మోసాలు. కేసీఆర్ ఉంటేనే అన్ని మంచిగా జరుగుతాయి.
ఆహా, లేరన్నయ్య.
ఆ? ఓకేనా? మర్చిపోవద్దు.
ఏ అది మనం
అదే అదే. ఆ? మదన్నకు జితానా.
ఓకే అన్న.
కారు చేయాలి అందరు. కారు కారు చేయండి. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి పదమూడు తారీఖు.
అందరికి చెప్పండి ఈసారి, ఎందుకంటే ప్రాబ్లం బాగా అవుతుంది.
సత్యాన్నాడు తిరుగుతాడు.
ఎర్రపల్లి మీ సత్తాన్ని ఉన్నాడు కానీ అటు ఇటు మంది కొంచెం లేట్ అవుతుంది.
లేట్ అవుతుందని మేము కొంచెం
మీరు కూడా కొంచెం మహిళలు అనుకొని ఇట్లా వేసుకుందాం అందరం ప్రాబ్లమ్స్ చెప్పండి, ఒకరికి కూడా చెప్పుకునే తెలుస్తుంది. ఓకే అమ్మ.
ఓకే కాక.
చెప్పండి మనల్ని కూడా అందరికీ.
నువ్వు కేసీఆర్ లేకుంటే ఎంత ప్రాబ్లం అవుతుంది చూసినావా? ఎంతమంది కడతారు
మాజీ మాజీ ప్రసాద్ అక్క అంత మంచిగా
నువ్వు ఉన్నప్పుడు ఉండేనా?
ఫోటో. ఓకే అన్న. ఓకే కాకా.
అదే అదే ఆయన రుణం తీర్చుకోవాలి. ఇప్పుడు గెలిపించి గది గది కేసీఆర్ ని మనం కాపాడుకోవాలి. కాంగ్రెస్ దొంగ మాటలు చెప్పి గెలిచింది, ప్రజలు ఆగమవుతారు, రైతులు చచ్చిపోతారు. రెండు వందల యాభై మంది రైతులు చచ్చిపోయారు వా నీళ్లు లేక పొలాలకు ఎండిపోయి అప్పుల పాలై. అది మనం కేసీఆర్ ఉంటేనే మనకు రక్షణ, మనం కాపాడుకోవాలి. అదే అవ్వా, ఓకేనా?
ఏ ఓకే, thank you.
పుట్టమదన్న ఉన్నాడు నీ గుండెకాయ నీ గుండెకాయ పుట్టమదన్ అంటే అదే అది ఎక్కడ దండం పెట్టి గది.
ఏ ఇట్రా.
ఓకే ఓకే రైట్ దా.
ఓకే అన్న.
లక్ష్మణ్.
నమస్తే.
అందరూ వేయాలి, అందరూ వేయాలి.
మీరు అందరికి ఆలోచించారు నిజమా సపోర్ట్ చేస్తారు. నీకు ఓటు వచ్చిందా?
అమ్మా కారు గుర్తుకేరి.
మూడు తారీఖు కేసీఆర్ ప్రోగ్రామ్ రామగుండం పోవాలి.
తల్లి.
కొప్పుల ఈశ్వర్
గర్రపల్లి మంచిది మన అభిమానం.
నచ్చిందమ్మా. కొప్పుల ఈశ్వర్ కారు గుర్తు కోటేరు.
మదన పంపిండు, మంచిగా ఓటేయరు.
పుట్టమదన్న ఎంపీ కొప్పుల ఈశ్వర్
కారు గుర్తుకు ఓటేయాలి.
కారు
పదమూడు తారీఖు ఎన్నికలు ఉన్నాయి. మన ఇక్కడ కారు చేస్తే మనకు పింఛన్లు అన్ని మంచిగా వస్తాయి. కారు గుర్తుకు.
లేడా లేడా?
చూస్తారు కదా రైతులు, అదే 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 రైతులు చచ్చిపోతారు, పొలాలు ఎండిపోయి.
మహేష్ బాబు అక్కడ మన
కేసీఆర్ పాలన పోయింది, చాలా మంది చస్తారు
నీళ్లు కూడా వస్తలేవు.
మన బ్యాటరీలు
రైతులు. తిన తాగడానికి నీళ్లు దొరకలేవు, పొలాలకు నీళ్లు దొరకలేవు, కరెంటు పోతుంది, పెన్షన్లు ఇస్తానని ఆడవాళ్ళకు పెన్షన్ ఇయ్యలే, అన్ని అబద్ధాలు ఆడి కాంగ్రెస్ గెలిచింది. ఇప్పుడు వాళ్ళకు బుద్ధి చెప్పాలి మనం. కేసీఆర్ ఉంటేనే రాష్ట్రం మంచిగా సుఖంగా ఉంటుంది కదా.
ఎవరైనా అంతే, ముందుగా కేసీఆర్ గెలిచే మందమే.
కాదమ్మా, మంచి చేసిండు కేసీఆర్.
ఎవరు చేసినా ఏం చేస్తున్నారు?
కేసీఆర్ అయితే కొంచెం మంచిగా చేసిండు కదా.
ఇల్లు కొంచెం బెటర్ కదా.
అదే ఆయన గెలిచేదాకా ఆయన చేసిండు, ఇది చేసినాక ఏముంది?
ఆహా, ఇప్పుడు ఇప్పుడు పథకాలు నడిచేది ఉంటుంది.
అదే.
టీవీలు చూస్తారు కావచ్చు, ఎంతమంది రైతులు చచ్చిపోతారు.
అవునా?
అదే గ్యాస్ ఐదు వందలకి వస్తుందా మీకు?
ఏమో పడితే అన్నారు కానీ తెలియదు.
అదే దేవునికి.
పెద్దవాళ్ళని విడిచిపెట్టేస్తారంటే వాళ్ళు ముందు ఉండాలి.
ఓ సీను.
అయ్యో, ఈ ప్రచారం
అత్త అత్త ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చి ఆపినాయి, అన్నీ ఆపినాయి.
కేసీఆర్ కలిసి కదా అన్నీ అయిపోవు.
కుమారన్న.
కుమారన్న కారు గుర్తు కోటేయరి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. కొప్పులీశ్వరన్న గారి నాయకత్వం, కొప్పులీశ్వరన్న గారి నాయకత్వం, హైదరాబాద్ అన్న గారి నాయకత్వం. జై కేసీఆర్.
అమ్మా కారు గుర్తుకేయాలమ్మా. అమ్మా కారు గుర్తు కోటయ్య. కారు గుర్తు కోట అయితేనే మనకేమన్నా అదవుతుంది ఇక.
అట్లా కాదు, నాకు చూసి అది కాలు కానీ చేతులు.
పింఛను పెట్టేయాలి నీకు.
పింఛను పెట్టి.
ఈ కారు గుర్తు.
ఇది సిక్కలకి
కారు గుర్తు కోటయ్య కొప్పుల ఈశ్వర్ మా
పది మంది ఇది నరసింహరావు కానీ ఇయ్యాలి కాదు.
నిరంతర శ్రమజీవి పెద్దపల్లి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ పుట్ట మధు గారి ఆదేశాల మేరకు మరి పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా కొప్పుల ఈశ్వరన్నను గెలిపించాలనే లక్ష్యంతో మరి మంతిన్లో ఉన్నటువంటి కొన్ని అన్ని గ్రామాలు, మంతిన్లో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని వాడలు కూడా మనం గత వారం రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత, నీళ్లు రావడం లేదు, మోరీలు తీయడం లేదు, పంటలు ఎండిపోతున్నాయి. మరి శైలక్క పుట్ట మదన్న వాళ్ళు ఉన్నట్టయితే పొద్దున్నే వాడలకు వచ్చేవారు. మరి మదన్న రాలేదు, శైలజక్క రాలేదు అని చెప్పి మనకు అడుగుతూ ఉన్నారు. గడప గడపకు వెళ్ళినా, ఏ గడపకు వెళ్ళినా మరి మదక్క మన శైలక్క రాలేదని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి దీనిలో భాగంగా ఈరోజు పెద్దపల్లి, ధర్మపురి, మంథని, చెన్నూరు, రామగుండంలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా మరి ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి కొప్పుల ఈశ్వరన్న కూడా ఒక కార్మికుడు. ఆయన మాజీ మంత్రి అయినా తర్వాత ప్రతినిత్యం ప్రజల్లోపట కార్యకర్తల లోపట ఉండేటువంటి ఒక సౌభాగ్యుడు, తర్వాత శుతిమెత్తని హృదయం గల మన కొప్పుల ఈశ్వరన్నకు ఈరోజు కార్మికులందరూ కూడా, ఆయన కూడా ఒక కార్మికుడే కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కార్మికులందరూ తప్పకుండా ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కార్మికులందరినీ కోరుతా ఉన్నాను. సరే, మంత్రిని కాన్స్టిట్యున్సీ పరంగానైతే చూస్తే మేము ఒకసారి మదన్నకు అన్యాయం చేయడం జరిగింది. ఈసారి మాత్రం తప్పకుండా న్యాయం చేస్తామనే ఉద్దేశంతో మాకు ప్రజల లోపల కనబడుతుంది. కనుక లక్ష మెజార్టీ మాత్రం మంత్రిని కాన్స్టిట్యున్సీ తప్పకుండా కూడా కొప్పుల ఈశ్వరునికి వస్తుందని చెప్పి నేను మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ సందర్భంగా మంత్రిని కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అక్కలు, చెల్లెలు, తల్లులు అందరికీ కూడా నేను ఒక మనవి చేస్తున్నాను. మనం ఎట్లయితే ప్రజలు కాంగ్రెస్ పార్టీ మనల్ని ఎట్లా మోసం చేసిందో, మనం ఎట్లా దగా పడ్డామో, నీళ్లు లేక నిధులు లేక మనం చాలా అవస్థ పడుతున్నాం కనుక ఈసారి తప్పకుండా కారు గుర్తుకు ఓటేసి కొప్పుల ఈశ్వరన్నను గెలిపించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున మనవి చేసి తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
కొప్పులీశ్వరన్న గారి నాయకత్వం, కొప్పులీశ్వరన్న గారి నాయకత్వం, పుట్ట మదన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ.
జై కేసీఆర్.
కొప్పుల ఈశ్వరన్న గారి నాయకత్వం, కొప్పుల ఈశ్వరన్న గారి నాయకత్వం, పుట్టమదన్న గారి నాయకత్వం, పుట్టమదన్న గారి నాయకత్వం. కార్ గుర్తుకే, కార్ గుర్తుకే, జై తెలంగాణ. కార్ గుర్తుకే, పుట్టమదన్న గారి నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కొప్పుల ఈశ్వరన్న గారి నాయకత్వం.